అంటే ఏంటో తెలియకుండానే అని అడిగావా నిజంగానే తెలియదు అంటే నువ్వు మా హ్యాపీని ప్రేమించలేదా అమ్మా అభిగాడ్ అయి ఉంటాడు భారతదేశం నా మాతృభూమి భారతీయులందరూ నా సహోదరులు ఐ లవ్ ఇండియా ఓన్లీ నాట్ హ్యాపీ ఈ నెల పంతొమ్మిదో తారీఖున మీరు సన్యాసం స్వీకరించడానికి సర్వం సంసిద్ధం ధన్యోస్మి దేవి సన్యాసం అంటే ఏంటి అబ్బాయి మంచోడు నాన్న మీ కూతురికి అర్థమైంది మీకు అర్థం కాలేదండి అది నా కూతురు ఆ నాన్న నువ్వు ఉండవే నిజంగా సన్యాసం తీసుకుంటావా కమ్యా పెళ్ళవలేదు కాబట్టే వాస్కోడి గామా భారతదేశాన్ని కనుక్కోగలిగారు మరి పెళ్ళైతే బయలుదేరే టైంలో వాళ్ళ భార్య ఏవండి ఎక్కడికి వెళ్తున్నారు ఎందుకు వెళ్తున్నారు ఎప్పుడు వస్తారు రాత్రికి ఏ వండాలని చెప్పి లక్ష ప్రశ్నలు అడిగేది చిరాకొచ్చి వాస్కోడి గామా ఆగిపోయారు హీ వుడ్ నాట్ హావ్ క్రియేటెడ్ హిస్టరీ ఇది ఓకే అయితే అవొచ్చేమో కానీ మా హ్యాపీ మటగా అబద్ధం చెప్పదు ఈ బొంగరంలో ఏదో తేడా ఉంది అబ్దుల్ కలాం లాంటి వ్యక్తిని అనుమానిస్తావా అప్రాక్షుడ కరితుడ నీచుడ హ్యాపీ నాకు తెలిసినంత వరకు వాడి దృష్టిలో అమ్మాయి అంటే అమ్మా బాబాయ్ ట్రంప్ ఏకపత్ని వ్రతుడని నాకు చెప్పు ఐ బిలీవ్ కానీ వాడు రోక్ రాపేయ్ హాయ్ పోయే రూమ్ లో తయారీ లిస్ట్ తీసుకొచ్చా ఇగో చూసుకోవె రే రేయ్ నిన్న సన్యాసం రేయ్ అసలు ఎవ్వడురా నువ్వు నేను ఫస్ట్ టైం చూస్తున్నా ఫస్ట్ టైం చూస్తున్నా ఆ చెప్పాను కదా పదవ హిస్ టూ డేంజరీస్ వాడికన్నా డేంజర్ అమ్మ నేను పదవే హ్యాపీ నేను ఇక్కడ ఉన్నాను కదా సరే డేయ్ నేను టీషర్ట్ వేసుకున్న టిఫిన్ బాక్స్ బాంబులు అంటారా నా కోపం వచ్చిందనుకో నన్ను కంట్రోల్ చేయడానికి ఆరు దేశాల ఆర్మీ రావాలి మడ్రల్ చేయడం అంటే మ్యాగీ నూడిల్స్ తిన్నంత ఈజీరే నాకు చేసానా సిక్స్ ప్యాక్ నా సిక్స్త్ క్లాస్ లో చేశాను రాదు కాదు వెంట పడ్డావో వెక్కిరిస్తాను కంట పడ్డావో కొరికి పాడేస్తాను ఓబా అది అలా భయాన్ని మెయింటైన్ చేయాలి మెయింటెనెన్స్ చార్జెస్ ఏమో ఓకే ఒక డీల్ కొద్దాం మామసాది మీకు మీరుగా హ్యాపీని తగులుకో వరకు నేను తగులుకోను నాకు నేనుగా తగులుకోమంటానా ఎవర్ ఈ డీల్ నాకు ఓకే నాకు కూడా ఓకే ఈ సిటీ అంతా నా ఫారెస్ట్ దీనికి నేనే కింగ్ ఈ సిటీ అంతా నా ఫారెస్ట్ దీనికి నేనే కింగ్ అన్నా ఇప్పుడు ఫారెస్ట్ లోకి వచ్చి పడ్డరా బొంగున కొడక నన్ను నా సిటీ నుంచి దూరం చేశారు సృజరా

నన్ను నా త్రీ జనరేషన్ స్ట్రీమ్ కి దూరం చేశాడు నగర బహిష్కరణకు గురయేలా చేశాడు ఉసీతరా అసెంబ్లీ మిస్ ఓగా ఎలా చంపానో అలా ఎవడైతే నా వీడియో తీసి వైరల్ చేశాడో వాడిని చంపితే ఎమ్మెల్యే ఎంపీని చేస్తా మినిస్టర్ మంత్రిగా చేస్తా అనే ఫైనాన్స్ మినిస్టర్ చేస్తూ ఉన్నాను సింహానికి ఆ తెండ్రా వెంటాడి చంపుతా వార్తలు చదువుచున్నది శాంతి స్వరూప్ వార్తలు వింటున్నది బొంగరాల హేమ ఈ రోజు వార్తలో ముఖ్యాంశాలు బొంగరాల హేమ గారి వైఫ్ బొంగరాలు ప్రేమ అభియన కుర్రాడతో పాల్గొంటుంది నా వైఫ్ తో బొంగరాలట ఇంకేం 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 కావాలి చాలే ఇది చాలే ఇంకేం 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 కావాలి ఒక ఉషా కుట్టు ఒక ఆవకాయ జాడి ఒక ఇత్తడి చంబు వెండి కంచం బంగారం వలతాడు ఒక మడత మంచం కరింబీడి కట్ట ఇదేంటి వీడితో దొక్కుడు పిల్లాడుతున్నావు బాబు చంద్రాబు దర్శనం నైన్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇప్పిస్తానన్నాడండి దేవకి ఆఫర్ అంటే మొగ్గులు మార్చేస్తారా మా లేడీస్ అంతే నాన్న ఒరే నా వైఫ్ ను తగులుకున్నా వెంటరా నేను బాగా ఆలోచించాను మామ్ శామ్స్ ఇప్పుడు అమ్మాయిల జోలికి వెళ్తే వాళ్ళ నాన్న అన్న బావ బాయ్ ఫ్రెండ్ ఇలా ఆధార్ కార్డు ఉన్న ప్రతివాడు వచ్చి అడ్డుపడతాడు ఈ ట్రాహ అదే గనక ఆంటీ జోలికి వెళ్తే ఆంటీని ఒప్పిస్తే భర్త తప్పిస్తే సరిపోతుంది ఐడియా స్వాతి బుక్ మీద ప్రమాణం చేసి చెప్తున్నాను ప్రతి కుర్రాడి జీవితంలో ఒక ఆంటీ ఉంటది ఉంటది ఆంటీ ఉంటది ఆంటీ ఉంటది ఆంటీ ఉంటది ఆంటీ లాండ్రీ ఆంటీ కరీస్ ఆంటీ ఫ్యాన్సీ షాప్ ఆంటీ జనరల్ స్టోర్స్ ఆంటీ స్వీట్ షాప్ ఆ తర్వాత ఆ ఎందుకుంటుందో తెలుసా ఆ అంటే ఆ అంటే ఆంటీ అమ్మ కొన్నే నేర్పుతుంది కానీ ఆంటీ అన్నీ నేర్పుతుంది మంచితనంగా బతకాలని రచయితలు అమ్మాయిల్ని పొగడారు గాని ఆంటీల్ని మర్చిపోయారు నేటి అమ్మాయిలే రేపటి ఆంటీలు అంతరిక్షంలో ఉండాల్సిన ఆంటీలు వంటగదిలో తాలింపు గింజల మధ్య నలిగిపోతున్నారు నలిగిపోతున్నారు షిట్ నీలాంటి అంకుల్స్ వల్లే నేనా బాబు హాల్ ఇండియా ఆంటీల సంఘానికి అధ్యక్షరాలగా చెప్తున్నా మీ పెళ్ళటికి నేను జీవో పాస్ చేస్తున్నా థాంక్యూ ఆంటీ ఇప్పటి నుంచి మీరితొకటి ఆ అమ్మా ఆంటీలందరికీ నమస్కారం మీరైనా చెప్పండి వాణ్ణి నా పిల్లాన్ని చెప్పండి ఈ మధ్యనే మూడు ఆస్తులు దాని పేరు మీద రిజిస్టర్ చేశాను ప్లీజ్ నీకు దండం పెడతా నీ స్కీమ్ నాకు అర్థమైందిరా ఆంటీల మద్దతు మొత్తం కూడగట్టుకున్నావు ఇప్పటికైనా లేదురా నా పిల్లాన్ని నాకు వదిలేసి హాయిగా హ్యాపీ తగులుకో అరే ఈ గ్యాప్ లోనే షాపింగ్ చేసావా ఆడోళ్ళు మామూలు కాదు రారా తెలుసా జస్ అవర్ ల వన్ అవర్ చేస్తే నీకు నా లావ్ అవుతుంది వన్ మంత్ ట్రావెల్ అవ్వే లవ్ చేయి లేదంటే కట్ చేసేస్తా టచ్